మరి ఆహ్, జనరల్‌గా మనకి ఆహ్, కాస్టింగ్ కౌచ్ అని మనకి ఇండస్ట్రీలో చాలా ఉంది. అందరూ భయపడతారు. తెలుగు వాళ్ళని అసలు చాలా మంది అంటే తెలుగు వాళ్ళంటే మిగతా రాష్ట్రాల వాళ్ళకి భయం లేదని కాదు కానీ, అంటే కొద్దిగా మనకి మీ కంపేర్ చేసుకుంటే కాస్త మనకి పద్ధతులు, సాంప్రదాయాలు కొద్దిగా ఉంటాయి, ఎక్కువుంటాయి. అంత భయం కూడా మనకే ఎక్కువుండొచ్చు. అందుకే బహుశా తెలుగు వాళ్ళు రావట్లేదని మనకి వీళ్ళు రీజన్ చెప్తారు. కానీ అమ్మగారు ఆల్రెడీ ఫీల్డ్‌లో ఉన్నారు. మి మిమ్మల్ని అలా సి మూవీ సీరియల్స్‌లోకి తీసుకురావడానికి వచ్చినప్పుడు అమ్మ ఏం భయపడలేదా? అంటే ఇట్లా ఎలా ఉంటదని?
లేదు లేదు. ఆవిడ ఎప్పుడంటే భయం ఏమి ఉండదు. ఎందుకంటే బేసిక్‌గా నా చిన్నప్పటి నుంచి గర్ల్ ఎవరు ట్రీట్ చేయలేదు. అందరూ టాకెటివ్‌గా ఉండేదాన్ని కదా! ఎక్కువ మాట్లాడుతూ ఉండేదాన్ని కదా! అందరూ జాతిలో కలిపేసుకున్నట్టు కలిపేసుకొని ఎవరన్నా అరే రారా బయటికెళ్దాం, రేయ్ రా కాదురా అమ్మాయిని రా, నో నో పర్లేదు మాకు అబ్బాయివే నువ్వు రా అని చెప్పి తీసుకెళ్దాం. సో అందరూ
సో, ఓకే. మనం సరే అది మ మనకి అలా పక్కన పెడితే మనం సీరియస్‌గా మాట్లాడుకుందాం. సో, మీరెప్పుడు, ఎప్పుడు కూడా ఈ కాస్టింగ్ కౌచ్‌ని ఫేస్ చేయలేదా? అలాంటి ఇబ్బందులు ఎప్పుడు మీకు కలగలేదా?
ఆ! లేదు లేదు. పడలేదు. ఎందుకంటే నాకు కోఆర్డినేటర్స్ అప్పుడులో చాలా చాలా స్ట్రాంగ్‌గా ఉండేవాళ్ళు వాళ్ళు. సో నాకు ఒక కోఆర్డినేటర్ ఉండేవాడు చందు అని. చాలా మంచి అబ్బాయి అతను. ఇప్పుడు లేరు ఆయన. సో అతను పర్ఫెక్ట్‌గా ఉంటది వర్క్. ఎందుకంటే ఆయనకి ముందే తెలుసు నేను బిజీ విత్ సీరియల్స్ అని. సో ఏదైనా వర్క్ ఉంది, సీరియస్‌గా ఉంది అంటేనే తప్ప లేకపోతే కాల్ కూడా చేయడు. ఇంకొకటి నా డేట్స్ కానీ, నా ప్రోగ్రామ్ కానీ మొత్తం మా అమ్మాయి మాట్లాడేది.
హ్మ్.
సో నాకంత మాట్లాడే ఛాన్స్ కూడా లేదు ఎవరితోనూ. నాకు నా దాకా ఎవరు వచ్చే ఛాన్స్ లేదు. Because ఆహ్, మా అమ్మ ఉంది కాబట్టి మిడిల్‌లో ఆహ్, డేట్స్ కానీ లాస్ట్ ఆల్మోస్ట్ పాప పుట్టే వరకు కూడా నా డేట్స్ మొత్తం మా అమ్మే మాట్లాడేది.
ఆ! ఇదిప్పుడు మ్యారేజ్ ఎప్పుడు నాకు మనం కలిసి ఒక ప్రాజెక్ట్ చేసాము.
అవును.
అప్పటికి మీకు మ్యారేజ్ అప్పటికే అయిపోయిందా?
ఆ! అయిపోయింది. నాకు ఓ పాప కూడా ఉంది అప్పుడు.
ఎంత మోసం చేశారండి మీరసలు. ఆ! సెట్ అంతా తిరిగేవాళ్ళం మేము వెనకాల. కానీ చెప్పాలి కదా మీరు పెళ్ళి.
<laughs> మీరు మీరు సెట్‌లో తిరిగారు. ఆఫ్ సెట్ తిరగలేదు కదా!
అదేలెండి. ఓకే.
<laughs> ఆహ్, త తను అసిస్టెంట్ ప్రొఫెసర్‌గా చేశారు.
తనేం చేస్తారు ఆయన?
ఇప్పుడు కాలేజ్‌లో ఆఫ్టర్ కరోనా హోమ్ ట్యూషన్స్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే. ఎక్కడ?
Online, ఆఫ్‌లైన్.
ఎక్కడ? మీ అక్కడేనా? ఆన్ అక్కడే.
కృష్ణా జిల్లా ఆయన. బట్ ఇక్కడే ప్రాపర్. ఇప్పుడు settled in Hyderabad.
హ్మ్. So, arrange marriage.
Arrange marriage.
అంటే ఏంటండి అసలు మ క్వైట్ అపోజిట్. మీకు గెస్ చేసింది ఏది అవ్వట్లేదు. అన్నీ మీరు రివర్స్‌లో ఉన్నారు.
<laughs> అంటే ఛాన్స్ ఏమి ఎప్పుడు తీసుకోలే నేను అమ్మ కూచి.
హ్మ్. ఆ!
సో అమ్మ ఏమంటే అది యెస్ అంతే.
<laughs> ఆ! ఓకే. మరి మ్యారేజ్ అయ్యాక అంటే మ బె మీరు ప్రీవియస్‌గా ఆర్టిస్ట్ అని తెలుసు కదా!
యాక్చువల్లీ నేను ఆర్టిస్ట్‌నే పెళ్లి చేసుకున్నాడు ఆయన.
ఓకే.
ఆ! నేను అప్పటికే క్విట్ చేశాను. మ్యారేజ్ ముందు ఒక సిక్స్ మంత్స్ నేను క్విట్ చేసేసా.
హ్మ్.
అప్పటికి నా ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా చాలు వద్దు పెళ్లి చేసేద్దామని మా అమ్మ ఫిక్స్ అయిపోయి హ్మ్, ఇంకా ప్రాజెక్ట్స్ ఏమి లేవు అది ఇది అని అంటే, అదేంటి సడెన్‌గా అన్నా. ఆ! లేదు నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. అంటే తెలిసిందేగా ఎయిటీన్ ఇయర్స్ రాగానే ఇంట్లో అందరికి పెళ్లి చేసేయాలి. ఊర్లలో గానీ పెరిగిన వాతావరణం అంతా పద్దెనిమిది ఏళ్ళు అమ్మాయి ఇంకా పెళ్లి చేయలేదా? ఇంకా పెళ్లి చేయలే ఇదో పెద్ద టార్చరు.
సో, అలాగా చేసేద్దాం అనుకున్నారు. బట్ నాకు ఇంట్రెస్ట్ లేదు పెళ్లి మీద. కెరియర్‌లో స్టార్ట్ అయ్యి ఉన్నాను. సో, ఇయన్నీ చూసున్నాను. సరే ఓకే. స్టడీస్ ఎలాగో ఆపేసాను కదా! స్టడీస్ చేస్తానంటే ఈ విధంగా నన్ను కాంప్రమైజ్ చేసి ఆపేశారు. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు సైడ్‌లో. సడెన్‌గా ఒకరోజు తీసుకొచ్చేసారు. ఫోటోస్ తీసుకొచ్చి ఎవరు బాగున్నారు? దేనికి ఇంకా చాలా టైం ఉంది నువ్వు చూసి చెప్పు అన్నారు. ఓకే అని సెలెక్ట్ చేశాను. ఆహ్, వాళ్ళు వీళ్ళు ఇంతకి మా ఆయన ఫోటో రాలేదు సెలెక్ట్ చేయడానికి.
ఆహా!
వాళ్ళే డైరెక్ట్‌గా వచ్చారు.
ఓకే. ఓకే. ఆ!
వాళ్ళే డైరెక్ట్‌గా వచ్చేసారు. చూసుకున్నారు. సరే ఇంకా టైం ఉందన్నారు కదా! అని అన్నిటికీ ఓకే, ఓకే అని కూర్చుంటే వాళ్ళ నానమ్మకి నేనంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఆవిడ వెళ్ళినట్టే వెళ్ళారు చూసుకొని. మళ్ళీ గోడకు కొట్టిన బంతిలాగా టక్కన తిరిగి వచ్చేసారు సాయంత్రానికి. వచ్చేసి చీర అవి తీసుకొచ్చి ఈ పిల్ల మా పిల్లే, ఇంకా మీరు ఎవరికి ఫిక్స్ అవ్వద్దని చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. ఇంకా లేట్ అవ్వకూడదని మా అమ్మ వారం రోజుల్లోనే పెళ్లి చేసింది.
ఏ ఏజ్‌లో అండి?
ఎయిటీన్.
ఎ
ఎయిటీన్ కంప్లీట్ అయ్యింది. నేను టూ ఇయర్స్ వర్క్ చేశాను మధ్యలో.
ఓకే. ఓకే. ఆ! చాలా ఎర్లీగా చేసుకున్నారు మీరు.
ఎయిటీన్కే పెళ్ళి అయిపోయింది. తర్వాత ఒక టూ ఇయర్స్ మానేశాను. ఆఫ్టర్ మ్యారేజ్ మరి కంటిన్యూ చేయాలని ఉద్దేశం నాకేం లేదు. నేను ఆపేశాను. మా ఆయన అక్కడ అంటే వీళ్ళు చెప్పడం ఏంటంటే ఎక్కడైనా జాబ్ రావచ్చు, తనకి వెళ్ళిపోవచ్చు అన్నట్టు మాట్లాడారు. కట్ చేస్తే మా ఆయన కూడా హైదరాబాద్ వచ్చాడు.
<chuckles> ఓకే.
మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత నేను మానేశాను. పాపం తనే నన్ను ఎంకరేజ్ చేసి, నీకు తెలియట్లేదు, నువ్వు చాలా టాలెంటెడ్, నీకేం అర్థం కావట్లేదు, నువ్వు ఇలా ఖాళీగా కూర్చుంటే ఎట్లా, చూడు వాళ్ళందరూ ఎలా పర్ఫామ్ చేస్తున్నారు, నేను నిన్ను నువ్వుంటే ఎంత బాగుండేది, ఇలాగ నన్ను <laughs> చాలా అంటే ఒక విధంగా అయితే అది మనకి ప్లస్సే సపోర్ట్ చేయడం అనేది.
అదేలెండి.
సో అలా చేసి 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 నన్ను మోటివేట్ చేసి మళ్ళీ నేను రీ ఎంట్రీ ఎలా చేశాడు ఆయన.
సో, ఓవరాల్‌గా మీ చుట్టూ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ గట్టిగా ఉందసలు.
చాలా గట్టిగా,
ఎక్కడ కూడా మీకు అసలు ఇబ్బంది లేకుండా, నెగెటివ్ లేదు అట్లా.
ఎక్కడ నెగిటివ్ లేదు. ఆహా.
ఓకే. సో, ఫ్యామిలీ పరంగా అయితే మీకు నిజంగా వెరీ లక్కీ మీరు. అటు హస్బెండ్ కావచ్చు, అమ్మగారు కావచ్చు అంతా. ఆహ్, ఇక మరి ఇండస్ట్రీ వచ్చిన తర్వాత మీరు రన్నింగ్‌లో ఎప్పుడైనా బాధపడ్డ సందర్భం గాని ఎప్పుడైనా ఉందా?
అండ్ బేసిక్గా నేను ఎక్కువ బాధపడిందల్లా అంటే కొన్ని మూవీస్ నాకు చాలా, అంటే నాకు చిన్న ఫస్ట్ నుంచి కూడా అంటే టీవీ అంటే ఇష్టం లేదని కాదు, మూవీస్ అంటే చాలా ఇష్టం నాకు.
హ్మ్.
అంటే ఎప్పటికైనా మళ్ళీ మనం చూసుకోగలగచ్చు అనేది ఒక ఒక చిన్న హోప్ ఉంటుంది. ఇప్పుడు మనం సీడీలు వేసుకున్న పాత సినిమాలు ఇప్పటికీ చూస్తున్నాం.
అంతే గదా! అవును. అవును.
సో అలాగా మూవీస్ చేస్తే ఏంటంటే మనం ఎప్పుడు ఉంటాం, మన టాలెంట్. నాకు చాలా వైల్డ్గా, I mean అంటే ఇలాగా ఆరగెంట్గా ఉండే క్యారెక్టర్స్ అంటే చాలా ఇష్టం. సూర్యకాంతం గారు, ఛాయాదేవి గారు, అలాంటి రోల్స్ ఎవరైనా చేసినప్పుడు నేను చాలా హర్ట్ అవుతా, అయ్యో నాకు వచ్చుంటే బాగుండేది అని. అలాంటి మూవీస్ నాకు చాలా వచ్చి వెళ్ళిపోయినాయి.
ఓకే.
మేబీ మరి వాళ్ళకి ఎందుకు ఏడ్చారు, ఎందుకు వెళ్ళిపోయారు అనేది మనకు అంత క్లారిటీ కూడా ఎవరు ఇవ్వలేదు. కానీ అలాంటి రోల్స్ చాలా వరకు నేను మిస్ అయ్యాను.
హ్మ్.
నాకు అప్పుడు ఫీల్ అయ్యాను. కొంతమంది లావు ఉన్నామని రిజెక్ట్ చేశారు, కొంతమంది సన్నగా ఉన్నామని రిజెక్ట్ చేశారు.
హ్మ్.
అంటే రీజన్ ఏంటి నాకు అవ్వదు, నాకైతే మిస్ అయ్యాను చాలా. మధ్యలో అయితే నేను చాలా ఫీల్ అయ్యాను. చాలామంది ఎప్పుడు చూసినా నా వెయిట్ గురించే మాట్లాడతారు.
వెయిట్ ఎందుకు అసలు వెయిట్‌తో ప్రాబ్లమ్ ఏంటి? అదే నా ప్రాబ్లమ్ గూడా.
మీరనుకున్న క్యారెక్టర్స్ ఏవి కూడా నాజూగ్గా ఉండరుగా. సూర్యకాంతం కావచ్చు, ఛాయాదేవి కావచ్చు.
అసలు ఎవరు ఉండరు. బేసిక్‌గా పెర్ఫార్మన్స్ చూడాలి తప్ప, ఒక పర్సనాలిటీని చూసే విధంగా అయితే మన ఆర్టిస్ట్‌లు సగం మంది ఎవరు ఇండస్ట్రీలో ఉండరుగా.
అంతేగా.
అలా ఎలా ఫిక్స్ చేసుకుంటారో నాకు ఇప్పటికి అర్థం కాలే. హీరోయిన్ అంటే సన్నగానే ఉండాలి. హీరోయిన్ మదర్ కూడా సన్నగానే ఉండాలి అంటే ఎట్లా? సో, నాకది కొంచెం ఆ విషయంలో ఇప్పటికి స్టిల్ జరుగుతుంది నాకు.
ఓకే.
ఇప్పటికి కొన్ని ప్రాజెక్ట్స్ రాగానే ఏవండీ మీరు చాలా లావైపోయారండి అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏవండీ మీరు ఇలాగే ఉండండి తగ్గొద్దు అనేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇది నన్ను చాలా హర్ట్ చేస్తున్న విషయం అయితే ఇదొక్కటే. చాలా హింసించేస్తున్నారు నన్ను.
<laughs>
ప్రాపర్‌గా నేనెలా ఉండాలో తెలియట్లేదు. ఆ ప్రాజెక్ట్స్ వచ్చి ఎళ్ళిపోతే కొంచెం బాధగా ఉంటది. సో, అది ఇంకోటి కొంతమందితో వర్క్ చేయాలని ఉంటది కదా! పెద్ద సినిమా, హిట్ సినిమా చూడంగానే మనం కూడా దీంట్లో ఏదైనా ఒక క్యారెక్టర్ చేసుంటే బావుండేది అని. సో, అలాంటివి. ఎందుకంటే నేను ఎప్పుడు ఎవ్వరికీ ఆఫీస్‌కెళ్ళి ఎవరిని అడిగింది లేదు ఇప్పటి వరకు. నాకు ఇవ్వండి అని. నేను చాలా మంది నేను చేసిన వాళ్ళందరూ ఇప్పుడు అప్పుడు నాకు కో డైరెక్టర్‌లుగా చేసిన వాళ్ళందరూ ఇప్పుడు డైరెక్టర్.
డైరెక్టర్స్ అయినారు. ఓకే. హ్మ్. బాగా మీరు హ్యాపీ ఫీల్ అయిన సందర్భం ఇండస్ట్రీలో వచ్చి?
ఇండస్ట్రీలోనా? ఇండస్ట్రీలో అంటే అన్నిటికన్నా బెస్ట్ మూమెంట్ అంటే వకీల్ సాబేనండి ఇంకా. అప్పటికి అంటే బిఫోర్ వచ్చి నేను క 'ఆలస్యం అమృతం' అనే సినిమా చేశాను. ఆ టైంలో నేను ప్రెగ్నెంట్. సో, స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్న నేను ఇక్కడ నుంచి అరకు ట్రావెల్ చేసి వెళ్ళి, నన్ను రామానాయుడు గారు సార్ కూర్చోపెట్టి అక్కడ ఫ్రూట్స్ ఉంటాయి కదా! ఈవినింగ్ అవ్వంగానే ఆయన గిన్నె పళ్ళు ఒలిచి నీకు మంచి పిల్లోడు పుడతాడు ఇదిగో దానిమ్మ పళ్ళు అని చెప్పిచ్చారు. So, I was that very good. ఎందుకంటే అంత సీనియర్ యాక్టర్ వచ్చి మనకి బ్లెస్ ఇవ్వడం అనేది, మాట్లాడడం అనేది చ- చాలా కేర్‌గా చూసుకున్నారు నన్ను.
హ్మ్.
ఆ కడుపుతో ఉన్న పిల్లవే ఇలా ఉండాలమ్మా, స్లోగా వెళ్ళు, ఇలా వెళ్ళు, అలా వెళ్ళు అని చాలా బాగా చూసుకున్నారు. ఇంకోటి నేను అందరు సీనియర్స్‌తో చేశాను. ఫస్ట్ మోహన్ బాబు గారు.
హ్మ్.
సో, అయన్నీ కూడా నాకు అంటే వాళ్ళ దగ్గర నేను చాలా నేర్చుకున్నా. టైమింగ్ గాని.
ఆయనతో మీకెలా ఉంది? అంటే చాలా మంది చెప్తుంటారు ఆయనకి కోపం ఎక్కువ అని సెట్‌లో.
ఆ! అంటే బేసిక్‌గా ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో చెప్పాలంటే కోపం రావడం సహజం అండి జనాలకి. ఎందుకంటే వాళ్ళకున్న టెన్షన్ అలాంటిది. అప్పుడులో మనకు తెలీదు కాబట్టి నిజంగానే కోపం ఎక్కువ, అరుస్తారు, ఒక భయం ఉంటది. నాకు అప్పుడులో యాక్టింగ్ ఏం రాదు.
మీరు అదే మీరు అప్పుడే ఎర్లీ స్టేజ్ అది. చిన్న వయసు. యాక్టింగ్ కూడా అంత నేర్చుకుంటున్నా అన్నారు. కానీ పెద్ద పెద్దోళ్ళతో చేసేసారు. అంటే అప్పుడు ఆయనతో మీరు చేసినప్పుడు సీన్ కాంబినేషన్ చేస్తున్నారా మీరు?
ఆ! చేశాను.
ఆ! అప్పుడు ఎట్లా?
ఇప్పటికి మీరు చూస్తే నవ్వుకుంటారు. పొలిటికల్ రౌడీ చూడండి అసలు నేను ఎప్పుడైనా నవ్వుకోవాలంటే ఆ సినిమా పెట్టుకుంటాను నేను. నా నా క్యారెక్టర్ వరకు షేక్ అవ్వమంటే మొత్తం ఇట్లా ఇట్లా షేక్ మొత్తం షేక్ అవుతూ ఉంటాను ఇట్లా. కానీ పెద్ద పెద్ద కాంబినేషన్ అది. మన ప్రకాష్ రాజ్ గారితో. ఆయన వచ్చి తోసేస్తాడు నన్ను. ఏ ఇది నాదే నాది అంటుంటారు. ఆయన వచ్చి ఒక్క తోపు తోస్తాడు. పడట్లేదని సార్ ఏం చేశారంటే మామూలుగా మనకి కింద పడే సీన్స్ ఉంటే ఇవన్నీ వేసి తోస్తారు.
హ్మ్.
ఈయన అసలు ఈ పిల్ల అలా కాదు, కదలటం లేదని చెప్పి మీరు టేక్ చేసుకొని రోల్ చేసుకోండి అన్నాడు. వెనక నుంచి వస్తే ఒక్క తోపు తోసారు సార్ నన్ను. తోపేను కదా సార్ రియాక్షన్ కరెక్ట్ అని, ఆ రియాక్షన్ కరెక్ట్గా వస్తుంది, ఇప్పుడు అయిపోయింది కదా ఎట్రా అని చెప్పి అప్పుడు మళ్ళీ ఆయింట్మెంట్ తెప్పించి అమ్మాయికి ఆయింట్మెంట్ ఇవ్వండి రా.
కాదు. అప్పుడు కూడా లావుగున్నారా?
పర్వాలేదు, మరీ అంత లావు లేదు.
పర్ పర్వాలేదంట.
మొత్తం కొట్టుకుపోయింది దెబ్బకి.
అయ్యయ్యో! ఆ!
రియాక్షన్ కరెక్ట్‌గా వచ్చింది కదా! ఇలా ఇవ్వాలి.
టేక్ ఓకే అన్నారా?
Take okay. పిల్లోస్ తీయించేసారు ఆయన.
ఆ!
దెబ్బ తగిలితే యాక్టింగ్ వస్తుంది నీకని.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే. ఓకే.
సో, చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంది పెద్ద పెద్ద వాళ్ళతో నాకు.
హ్మ్. సో, ఆల్ ఆఫ్ సడెన్‌గా పవన్ కళ్యాణ్ గారితోటి మీరు అది నిజంగా మీ హ్యాపీయెస్ట్ మూమెంట్ అన్నారు.
హ్మ్. యెస్.
సో, ఈ సినిమాలో అవకాశం ఎలా వచ్చింది?
ఇది పక్కా ఆడిషన్ అండి నాకు.
ఆడిషన్.
చాలా మంది రూమర్స్ ఉన్నాయి. వీళ్ళు ఇప్పించారు, వాళ్ళు ఇప్పించారు. నాకు ఎవ్వరి రికమెండేషన్ లేదండి బాబు. ఇది స్వై ఏమంటారు పాపం బాబీ నాకు ఆహ్, ఎప్పటినుంచి నేను ఇండస్ట్రీకి వచ్చిన కాడి నుంచి తెలుసు తను.
ఓకే.
కో డైరెక్టర్ దాంట్లో బాబీ అని.
ఓకే. హ్మ్.
ఆయన నాకు ఎప్పటినుంచో తెలిసి ఒక్కసారి నేను ఆడిషన్స్‌కి వెళ్ళను. భయం నాకు. అందరూ పొగరనుకుంటారు. ఏం కాదు నాకు భయం బేసిక్‌గా. ఇలా కెమెరా పెట్టి యాక్ట్ చేసేయండి అంటే నేను చేయలేనండి.
చాలా మంది ఆన్ సెట్ చేసేస్తారు. ఎంత పెద్ద ఇదైనా. అదే నలుగురు మధ్య ఆడిషన్ అంటే మరి ఎందుకది?
చాలా కష్టం.
<chuckles> అవును.
అంటే డైరెక్టర్ చెప్పింది చేయడం అలవాటే గానీ, ఓన్‌గా చేయడం అలవాటు లేదు నాకు.
అదే. ఆ! అదే. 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 స్క్రిప్ట్ ఇస్తే పెద్ద ఒక పేపర్ అయినా చెప్పేస్తారు.
అందువల్ల ఆ! పేరు చెప్పేస్తాను.
హ్మ్.
ఒకటేంటి కనీసం నాలుగైదు పేజీలు సింగిల్ టేక్‌లో చెప్పమన్నా మాక్సిమం చెప్పేస్తా.
<laughs> ఓకే.
అంతేగాని కెమెరా ముందు చెప్పమ్మా అంటే ఏం చెప్పాలో తెలీదు నాకు.
ఓన్‌గా చెప్పమంటే బెబ్బే. <laughs> okay.
So, అందుకని నాకు ఆడిషన్స్ అంటే భయం, వెళ్ళేదాన్ని కాదు.
హ్మ్. హ్మ్.
పాపం బాబీ ఒక్కసారి వచ్చి వెళ్ళమ్మా, మా నీకు తెలియట్లేదమ్మా అన్నయ్య సినిమా మంచి పెద్ద సినిమా అమ్మా, పెద్ద సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! అలాగే వస్తాను, వస్తాను, వస్తాను.
హ్మ్. హ్మ్.
లాస్ట్‌కి ఇంతకీ అన్నయ్య అంటే ఎవరని నాకు తెలీదు.
Okay. Okay.
తను అన్నయ్య అంటాడని తెలీదు.
First okay.
సార్ అని తెలీదు నాకు.
Okay. ఆ! ఓకే.
ఒక టూ డేస్ తర్వాత చెప్తున్నానంటే ఏ అన్నయ్య అన్నయ్య అంటారంటే కళ్యాణ్ సార్. అప్పుడు వెళ్ళింది ఓకే. అప్పటికే నేను చిరంజీవి గారితో చేసేసున్నా.
హ్మ్.
ఆహ్, నాగబాబు సార్‌తో చేశాను. సో, ఈయన ఈయనతో చేయాలని ఎప్పటి నుంచో ఉంది నాకు. సరే ఓకే. ఇంకా సరే తప్పదు ఫిక్స్ అయిపోరా అని చెప్పి వెళ్ళాను. వెళ్ళి ఆడిషన్ ఇచ్చేటప్పుడు అప్పుడే ఇచ్చారు బుక్‌లెట్.
హ్మ్.
నేను చెప్పేసాను, అమ్మ నువ్వు వచ్చి యాక్ట్ చేయి, నేను ఇలా చేయలేను అంటే, లేదు నువ్వు నువ్వు రా, నీకెందుకు నీకు నేను ప్రాపర్‌గా స్క్రిప్ట్ ఇస్తాను, దాన్ని చేసి చూపి చాలు. సరే అనేసి వెళ్ళా. వెళ్ళంగానే పెద్ద స్క్రిప్ట్ ఇచ్చారు. చూడంగానే జ్వరం వచ్చింది ఫస్ట్. మొత్తం తిరిగేసి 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 సరే ఓకే అన్నాను. కానీ ఒక్కళ్ళని చేయలేం కదా, కౌంటర్ ఇవ్వాలి ఎవరైనా.
మీదేమో సీన్ అది ఒక కోర్ట్‌లో సీన్.
ఆ!
ఎంత స్క్రిప్ట్ ఏమో బిఫోర్, ఆఫ్టర్ కూడా ఇచ్చేస్తున్నారా?
సరే అది నైన్ నైన్ పేజెస్ అది almost nine to eleven pages scene అది.
హ్మ్. మొత్తం ఇచ్చేసారు.
ఆ! మొత్తం ఇచ్చేసారు. ఇచ్చేసి చెప్పమంటే మొత్తం ఏడ చెప్తాం. మాక్సిమం ట్రై చేసి చెప్పాను. కౌంటర్ ఎవరైనా అంటే నేను చెప్తానన్నారు. వాళ్ళు కౌంటర్ ఇస్తే అన్నీ నా కంఫర్ట్‌లోనే వెళ్ళారు పాపం. అన్నీ చేసి డైరెక్టర్ గారు లోపలే ఉన్నారు. వేణు శ్రీరామ్ గారు చూసి చాలా బాగుంది అంటే, అంటే కంఫర్ట్‌గా ఈ అమ్మాయి ఓకే అని మాత్రం చెప్పలా.
ఓకే. హ్మ్.
ఓకే. చూసిన వాళ్ళు పర్వాలేదు. ఆహ్, మీ ఐబ్రో ఇలా ఉంది, మీది ఇది తగ్గించాలి. బట్ చాలా కేర్ తీసుకున్నారు వేణు సార్. నిజంగా నేను అంత అంటే ఒక్కొక్క ఆయన పాపం ఆ విషయం అసలు ఏ మాత్రం నా పర్సనాలిటీ గురించి ఏం మాట్లాడలేదు.
ఈ ల్ లావు గొడవలు, సన్నగొడవలు ఏం చెప్పలేదుగా వీళ్ళు? ఆ! ఓకే.
నా గోల్డ్ గురించి మాట్లాడారు.
గోల్డ్ గురించా? ఎందుకు?
నాకు రింగ్స్, నెయిల్స్ ఇష్టం.
ఆ! ఓకే. అయన్నీ తీసేయమన్నారు.
ఆ! అర్జెంట్‌గా నెయిల్ కట్ చేయాలి అన్నారు.
హ్మ్.
సార్ అన్న ఇది యాక్చువల్లీ పెట్టి సార్ అప్పుడే పెట్టి చూ కుదరదమ్మా నెయిల్ తీస్తేనే తర్వాత మాట్లాడు.
ఆ!
ఓకే. నువ్వు గోల్డ్ ఎందుకు అంత పెట్టుకొస్తావు?
ఆ!
సార్ అదేంటి నా గోల్డ్ నా ఇష్టం అన్న రేంజ్‌లో ఉంటుంది నా బ్రెయిన్.
ఆ!
సార్ అది నాకు గోల్డ్ అంటే ఇష్టం.
హ్మ్.
ఓకే.
హ్మ్.
హ్మ్.
ఈ క్యారెక్టర్‌కి అవసరం లేదు.
అన్నీ చూసారు. నాకు నాకు టెన్షన్ వస్తుంది, భయమేస్తుంది. నాకు ఇంకొకటి ఏంటంటే నేను ఏదన్నా మనసులో అనుకుంటే బయటికి చెప్పేస్తాను.
హ్మ్.
ఎక్కువసేపు ఉంచుకోలేను. అది మంచైనా, చెడైనా, కామెంట్ అయినా ఎనీథింగ్. అదొక భయం ఉంది. పాపం బాబీ హ్మ్. మాట్లాడొద్దు నువ్వు. సరే ఓకే అని కూల్‌గా ఉన్నాను. ఆయన చాలాసేపు చూసి స్క్రిప్ట్ అంతా చూసి కొన్ని కరెక్షన్స్ చెప్పారు. ఇటు రండి మీకు నేను చూపిస్తాను అని చెప్పి నా ఫేషియల్ ఎక్స్‌ప్రెషన్స్ ఇవన్నీ కొంచెం చాలా కేర్ తీసుకున్నారు.
హ్మ్.
ఓకే అన్న. కానీ అప్పట్లో మ- ఇప్పుడు కేర్ అనిపిస్తుంది. అప్పట్లో మనకి టార్చర్ అనిపిస్తుంది బేసిక్‌గా. ఇప్పటికీ మనకి ఒక డైరెక్టర్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తే టార్చర్ అనిపిస్తుంది. అలా అనిపించింది. సరే అన్నాను. మళ్ళీ సెకండ్ టైం అన్నాడు ఆయన. సార్ పర్వాలేదురా, మీరు మీరు టైం తీసుకోండి అమ్మా, మీరు టైం తీసుకొని చెప్పండి. అరే మేడంకి ఏమైనా ఇవ్వండి, కాఫీ తాగుతారమ్మా, భోంచేస్తారమ్మా. సార్ వద్దు సార్ అన్నీ అయిపోయినాయి అంటే సరే పోనీ రేపు వచ్చి చెప్పండి అమ్మా. అలాగే సార్ అని ఇంక నేను వెళ్ళిపోయాను. ఆ రోజుకి వెళ్ళిపోయి మళ్ళీ సెకండ్ డే మళ్ళీ వచ్చి మళ్ళీ చెప్పి ఇంకా అప్పటికి మళ్ళీ కండిషన్స్ ఏంటంటే నా నెయిల్స్ కట్, వితౌట్ నెయిల్స్ నాకు ఫోటో పెడితే డేట్లు ఇలా చాలా వచ్చింది.
హ్మ్. ఓకే.
అన్నీ అయిన తర్వాత మళ్ళీ ఆయన చెప్పింది అదే, జస్ట్ మీది సెటిల్డ్గా ఉండాలి, చాలా సెటిల్డ్గా ఉండాలి, హెవీగా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, స్మైల్ అస్సలు ఉండకూడదు అని. సరే సార్ సరే సార్ అనుకుంటానే ఉన్నా. బట్ ఆఫ్టర్ టూ డేస్ తర్వాత ఆడిషన్ అయిపోయిన టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ నేను నెయిల్స్ అన్ని తీయించి ఫోటో పెట్టి అన్నీ చేస్తే అప్పుడు డేట్స్ పంపించారు నాకు.
ఓకే.
అమ్మా అనుకున్నా.
ఎన్ని రోజులు చేశారు మీరు?
నేను టోటల్గా టెన్ డేస్ లెవెన్ డేస్ దాకా చేశాను.
లెవెన్ డేస్ చేశారు. Okay.
First two three days నేను నాకు తెలిసి నా ప్రాక్టీస్ అనే అనుకోవాలనుకుంటా, ఎందుకంటే మా రాలేదు కోర్టులో సీన్ ఏమి. వన్ ఆర్ టూ డేస్ నేనే రావడం, నేను రియల్గానే తిరిగేస్తున్నాను సెట్ మొత్తం కాప్ వేసుకొని. అంటే బేసిక్గా కొంచెం పుష్టిగానే ఉంటాను కదా, అందరు రియల్ కాప్ అని అనుకున్నారు నన్ను. దిల్ రాజు గారు అడిగారట, ఏ ఎవరు మనం లేడీ కాప్ని పెట్టలేదు కదా, ఈవిడెవరు వచ్చేసి తిరిగేస్తున్నారు ఇక్కడ అని. అందులో మేకప్ కూడా లేదు, సో అందరూ రియల్ కాప్ అని ఫిక్స్ అయిపోయారు నన్ను. అప్పుడే అర్థమైంది పోలీసు వాళ్ళు ఎంత కష్టాలు పడతారు.
మీరు అలా రోడ్డు మీదకెళ్తే నిజం అనుకోని బండ్లు ఆపి
అనేసుకునే వాళ్ళేమో డెఫినెట్గా అనుకునేవాళ్ళు అనిపించింది నాకు. నన్ను చాలామంది అంటే ఇప్పటికి చాలా మందికి తెలియదు కదా సినిమా పోలీసు అంటే రియల్గా అనుకునే చాలా మంది ఉంటారు. కొంతమంది అడిగారు కూడా, మేడం మీరు ఏ ఏ స్టేషన్లో చేస్తున్నారు చెప్పండి అని.
ఏ స్టేషను? ఏపీఎస్.
Pragathi Nagar P S అని చెప్ప
Kukatpally K P H B.
K P H B P S అని.
P S అని చెప్పాను కొంతమందికి.
ఓకే.
కొంతమందికి పంజాగుట్ట చెప్తాను. రియల్‌గా ఆళ్ళకి తెలిస్తే నన్ను వేసుకుంటారు.
ఓకే. సో, ఇప్పుడు మీరు లెవెన్ డేస్ చేశారు ఆ సీన్.
హ్మ్.
ఈ లెవెన్ డేస్‌లో పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్‌తో మీరు ఎన్ని రోజులు చేశారు? సింగిల్‌గా మీ క్లోజ్‌లు ఉంటాయి కదా!
అవునవును.
అవి మీరు ఎన్ని రోజులు చేశారు?
నేను మొత్తం ఆయనతో టూ డేసేనండి వర్క్ చేసింది.
లెవెన్ డేస్‌లో టూ డేస్ మాత్రం ఆయనతోటి. సో, మిగతా అంతా
టూ డేసే. ఆ! నాది అని కాదు. హీరోయిన్స్‌తో ఒక టూ డేస్ చేశాను. ఆహ్, బయట ఇది ఆ సీన్స్ అలా టూ, త్రీ డేస్ హీరోయిన్స్‌తోని ఎక్కువ వర్క్ చేశాను.
ఓకే. హ్మ్.
సో, ప్రకాష్ రాజ్ గారితో వన్ డే చేశాను. అంటే వీళ్ళందరూ కోర్ట్‌లో ఉన్నారు కాబట్టి టోటల్‌గా ఒక ఫోర్ డేస్ వరకు కోర్ట్‌లో చేసుంటాం.
హ్మ్.
అంటే అప్పటికి ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, సార్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ నేను ఆయన కాంబినేషన్ చేసింది ఓన్లీ టూ డేస్.